విజయనగరం కేఎల్పురంలో ఉన్నటువంటి గీతాంజలి పబ్లిక్ స్కూల్లో ఈరోజు డాక్టర్ బాలభార్గవి ఆధ్వర్యంలోని మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆమె ఈ సందర్భంగా విద్యార్థులకు జంక్ ఫుడ్ తినడం వల్ల వచ్చే నష్టాలేంటి, దంతధావనం ఏ రకంగా చేసుకోవాలి, బ్రష్ చేసుకునే విధానం ఏంటో సమగ్రంగా వివరించారు. ఈ సందర్భంగా ఆవిడ విద్యార్థులకు ప్రత్యేకమైనటువంటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలోని గీతాంజలి స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. గీతాంజలి స్కూల్లో శ్రీ బాలాస్ డెంటల్ క్లినిక్ ఆధ్వర్యంలో విద్యార్థులకు చైతన్యం కల్పించేలా డాక్టర్ బాలభార్గవి ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు దంతధావనం పట్ల అవగాహన కల్పించారు. విద్యార్థులు రోజుకి ఎన్నిసార్లు బ్రష్ చేసుకోవాలి, ఏ విధంగా బ్రష్ చేసుకోవాలి అనే అంశంపై విద్యార్థులకు అర్థమయ్యేలా వివరించారు. జంక్ ఫుడ్ తినడం ద్వారా ఏ రకంగా అనారోగ్యానికి గురవుతారనే విషయాన్ని వివరించారు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్ష కార్యదర్శులు గురుప్రసాద్, సుభద్రాదేవుల ఆధ్వర్యంలో జరిగిన ఈ వైద్య శిబిరంలో డిమ్స్ కంప్యూటర్స్ రాజు, పాఠశాల కరస్పాండెంట్ ఏ శ్రీనివాసరావు, డైరెక్టర్ రాజేష్, ప్రిన్సిపల్ మల్లిక తదితరులు పాల్గొన్నారు.
లేదా? బాగా కూర్చో. బ్రషింగ్ చేస్తున్నా. మీ ఈ వయసులో ఉన్న పిల్లలకి ఓరల్ హ్యాబిట్స్ అనేవి ఎలా మెయింటైన్ చేయాలి, బ్రషింగ్ ఎలా చేయాలి, అలానే ఊడిపోయి వచ్చే పళ్ళను వాళ్ళు పరిశుభ్రంగా ఎలా పెట్టుకోవాలి, దాన్ని బట్టి ఎత్తు వంకర పళ్ళు రాకుండా, జీర్ణకోశ వ్యవస్థకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, నమిలేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేలా వీళ్ళకి ఒక చిన్న అవేర్నెస్ సెషన్ ఇచ్చి మొత్తం అంతా కూడా ఫ్రీగా చెక్ చేద్దామని వచ్చామండి.
మెగా మెడికల్ క్యాంప్ పెట్టి విద్యార్థులందరికీ కూడా చక్కనైన వాళ్ళకి అవకాశం, అవసరమైన వైద్యాన్ని అందించడం కోసం ఇక్కడికి వచ్చారు. అమూల్యమైన సమయాన్ని మన కోసం వెచ్చించారు. ఆవిడకి ముఖ్యంగా ముందుగా మనం ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి.